మొదటి ఉత్తరం చూద్దామండి. రాజమండ్రి నుంచి రమ్య రాస్తున్నారు. somarasam శక్తినిచ్చే పానీయమా, ఔషధమా, లేక ఇంకేదైనా గూఢార్థం ఉందా?
సోమలతను తీసుకుని వచ్చి రసం చేసి ఎవరికి వారు పడితే వారి ఇంట్లో కూర్చొని తాగే మందు కాదు. సోమ అంటే అర్థం చంద్రుడు, somarasam అంటే చంద్రుని యొక్క సారం, అంటే మనస్సు యొక్క సారం కదా. చంద్రుడంటే దేనికి గుర్తు? చంద్రమా మనసో జాత. చంద్రుడు మరి దేనికి గుర్తు? అన్ని ఔషధాలకు రాజు చంద్రుడు, ఓషధీశ. అలాగే పితృదేవతలకు అధిపతి చంద్రుడు, దేవతలకు అధిపతి చంద్రుడు, బ్రాహ్మణులకు అధిపతి చంద్రుడు. ఓషధులు అంటే వరి, గోధుమ పైరున్నాయే వాటికి అధిపతి చంద్రుడు. ఓషధీశ. ద్విజరాజు అంటే బ్రాహ్మణులకు రాజు, అలాగే పితృరాజు, పితృదేవతలకు రాజు, దేవతలకు రాజు. చంద్రుడు దేవతలకు అమృతాన్ని ఇస్తాడు, పితృదేవతలకు కవ్యాన్ని ఇస్తాడు, మానవులకు ఓషధుల వెన్నెలతో బలాన్ని ఇస్తాడు, చెట్లకు తన రసాన్నిచ్చి బలాన్ని పెంచుతాడు, బ్రాహ్మణులకు తపశ్శక్తినిస్తాడు. ఇలా ఐదింటిని పెంచి పోషించేవాడు చంద్రుడు. అందుకే రాత్రిపూట చెట్టు మీద చెయ్యి వేయకూడదు. ఎందుకు? రాత్రిపూట చంద్రుడు తన రసాన్ని చెట్లకు పంచి పెంచుతాడు. అమావాస్య నాడు సూర్యుడు చంద్రుడు కలిసి చెట్లను పోషిస్తారు. అమావాస్య అంటే ఏమర్థం? అమాయాం వసతి. సూర్యభగవానునికి ప్రధానమైన కిరణాలు 30, అందులో ఒక కిరణం పేరు అమ.
అమ్మ.
దానిలో ఆ రోజు చంద్రుడు ఉంటాడు. ఆ కిరణం ద్వారా సూర్యభగవానుడు తన కిరణంలో ఉండే చంద్రుని రసం ద్వారా వృక్షాలకు అన్నం పెడతాడు. అమావాస్య అంటే పితృదేవతలు వృక్షాలు భోజనం చేసే రోజు. వాళ్ళకి అది పెట్టాలి కదా. అలాంటి చంద్రుని యొక్క మారు రూపమే సోమ. ఆ సోమలత అనేటువంటిది ఎప్పుడూ దొరకదు. శుద్ధ పాడేమనాడు అంకురిస్తుంది, పున్నమ నాడు పెరుగుతుంది.
పున్నమ తెల్లారి పాడినాడు చూస్తే అలా దొరకదు. అందుకే పేరు దర్శ పూర్ణమాసములు అంటారు.
అవును.
అంటే అమావాస్య పూర్ణిమ, పూర్ణిమ నాడు చేసే హోమాన్ని somayagham అంటారు.
పౌర్ణిమ.
అదే దర్శం అంటామే, దర్శయాగం అంటారు. అంటే దశమి, నవమి, ఏకాదశి శుద్ధం. ఈ 3 రోజుల్లో అది ఎక్కడ ఉంటుందో ఆ ప్రాంతానికి ఎవరు వెళ్ళాలో వారే వెళ్ళాలి. మీరు నేను పోతే దొరకదు అది రథం. సోమరథను యాగం చేసేవాడే తీసుకొని రాకూడదు, తెచ్చేవారు వేరే ఉంటారు. వారికి డబ్బిచ్చి కొనుక్కోవాలి వారి దగ్గర నుంచి. డబ్బు అంటే లక్షలు కోట్లు కాదు. అరుణయ పింగాక్ష్య ఏకహాయన్య గవ సోమం క్రీణాతి. వాడికి గోవుని ఇయ్యాలి, ఆవుని ఇయ్యాలి. వాడికి ఎలాంటి ఆవు? అరుణయ, ఎర్రని ఆవు కావాలి. పింగాక్షి, పసుపచ్చని కందులు ఉండాలి. 1 సంవత్సరం వయస్సే ఉండాలి. మన దానికి దూడ ఉండాలి. అలాంటి ఆవును వాడికి ఇచ్చి ఆ సోమలత తీసుకోవాలి. అది రథం మీద పెట్టుకొని తీసుకురావాలి. లతే, తీగే, చిన్నదే, పట్టుకురావడం కాదు, రథం మీద తీసుకురావాలి. అంతేకాదు, రథం మీద కూర్చోబెట్టి దాన్ని ఆ రథానికి ఒక పక్క కొన్ని గుర్రాలు, మరికొన్ని కంచర గాడిదలు అంటాం. అవి కంచర గుర్రాలే, సంకర జాతి. వాటిని కట్టాలి. సారథి రథం నడిపేవాడు ఆ పగ్గాలు ఈ పగ్గాలు, కళ్ళేమంటాం మనం, ఈ పగ్గాలు ఆ పగ్గాలు పట్టుకొని వాటిని తోలాలి. తోలేటప్పుడు గుర్రం పగ్గాలు పట్టుకున్నప్పుడు ఒక మంత్రం ఉంటుంది, అలాగే గాడిద మంత్రం పట్టుకున్నప్పుడు ఇంకో మంత్రం ఉంటుంది. పొరపాటున గాడిదను తోలేటప్పుడు గుర్రం మంత్రం చదివితే ఆ సోమరథ పనికిరాదు, పారేయాలి, మళ్ళీ కొత్త తేవాలి. ఇలా చేసి తీసుకొని వెళ్ళాలి. యాగశాలకు వెళ్ళిన తర్వాత బ్రహ్మగారు వస్తారు. అంటే ఆ బ్రహ్మ కాదు, యాగం బ్రహ్మోడు ఉంటాడు. అతను వచ్చి ఆ లత తీస్తాడు, అతనే తీయాలి. మళ్ళీ దానికో మంత్రం ఉంది. లత తీస్తున్నప్పుడు గుర్రాలు గాడిదలు ఉన్నాయి కదా, కంచరగాడిదలు, వాటిని విప్పకూడదు. సారథి మాత్రం దిగాలి. చాలా నియమాలు ఉన్నాయి. దాన్ని తీసుకొని దాన్ని ఐదుగురికి సద్బ్రాహ్మణులకు ఆ రథాన్ని ఇవ్వాలి. వాళ్ళు దాన్ని మర్దన చేసి రసం తీస్తారు. అలా తీసినటువంటి రసాన్ని సూర్యభగవానుని కిరణాలతో వేడి చేయాలి.
తరువాత రాత్రిపూట చంద్రభగవాను కిరణాలతో వెన్నెల రసాన్ని అందులో నింపాలి. అప్పుడు దాన్ని మరునాడు హోమంలో ఆహుతిగా ఇవ్వాలి. అలా ఆహుతి మిగిలినటువంటి కొంచెం రసం ఉంటుందే, అది యజమాని ఋత్వికులు తీసుకోవాలి. ఇంత ఉంది సోమరతకు విధానానికి. అది పానీయము కాదు, వాళ్ళన్నట్టు మత్తు మందు కాదు. ఏదో ఇప్పుడు అందరు మందుబాబులు ఉన్నారు కదా, అది అలాంటి మందు కాదు, అలాంటి పానీయము కాదు, ఒక ఔషధము కాదు. దివ్యరసం, అమృత రసం. అది ఎవరు పడితే వారు చేయటానికి వీల్లేదు. ఫలానా వారు ఫలానా యోగ్యత ఉన్న వాళ్ళే చేయాలి. ఆ నియమాలు ఎందుకండి, అందరూ చేయొచ్చు కదా, పక్షపాతం ఎందుకు అడుగుతున్నారు. అందరూ కలెక్టర్ కావచ్చా? ఎందుకు కాకూడదు? వాడే చేయాలా, మేము చేయలేమా? కలెక్టర్ కావాలంటే ఏం చేయాలి? ఐఏఎస్ కావాలి. పోలీస్ కమిషనర్ కావాలంటే ఐపీఎస్ కావాలి. సోమరత somayagham చేయాలంటే దానికో నియమం ఉంటుంది. ఇదేమో రైట్, అదేమో తప్ప. ఫలానా పరీక్ష పాస్ అవుతేనే కలెక్టర్ కావాలి, ఫలానా పాస్ అవుతేనే కమిషనర్ కావాలి, అలాగే ఫలానా యోగ్యతలు ఉంటేనే somayagham చేయాలి. ప్రతిదానికి అర్హత ఉంటుంది. అర్హతను ఎందుకు ప్రశ్నించే అవకాశం లేదు కదా. ప్రశ్నిస్తే మరి ఇవన్నీ మారిపోతాయి. ప్రతిదానికి నియమం ఉంటుంది. అది somayagham చేసిన వాడు స్వర్గానికి వెళుతాడు. ఇదంతా స్వర్గానికి దారి. స్వర్గానికి వెళ్ళి ఏం చేస్తాడో విషయం మామూలే. న్యాయంగా బుద్ధిమంతుడెవడు స్వర్గాన్ని కోరుకోడు అంటారు ధర్మశాస్త్రం ప్రకారం. మళ్ళీ ఇక్కడికే రావాలి కదా. ఇది సోమయాగంలోని రహస్యం.